నాయుడుపేట MB News. నాయుడుపేటలో అక్రమాలపై కమిషనర్ కన్నెర్ర. మున్సిపాలిటీ పరిధిలోనే ఆక్రమణలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఎవరైనా ఆక్రమణలకు పాల్పడితే సహించేది లేదంటూ మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజూలుల్లా స్పందించారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నా ఎవరైనా ఆక్రమణలకు పాల్పడినా వెంటనే ఆక్రమణదారులకు నోటీసులు పంపి బోర్డులను ఏర్పాటు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. అంతేకాకుండా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని కొంతమంది బడాబాబులు ప్రభుత్వ భూములను ఆక్రమించి వారి సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకుంటూ దొంగ సర్టిఫికేట్స్ను తయారు చేస్తున్నారని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు.
నమస్కారం అండి. నాయుడుపేట పురపాలక సంఘ పరిధిలో ప్రొబేషన్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి మున్సిపల్ స్థలంలో అక్కడ బరిగొడ్లు కట్టేయటం, శుభ్రంగా చేయటం, అదేవిధంగా ఆ స్థలంలో ఒక చిన్న పాకలాగా వేయటం, వీటన్నిటినీ తొలగించి బోర్డు వేయటం జరిగింది. ఆ స్థలం సర్వే నెంబరు ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలం అని బోర్డు నాటం నాటడం జరిగింది. తర్వాత అక్కడ ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశారు, సార్ ఈ స్థలం మాది అని. మేమేమన్నా అంటే, నీ స్థలం అయితే బాబు నీకు సంబంధించిన దస్తావేజులు కానీ పట్టా కానీ ఉంటే తీసుకొచ్చి మాకు మున్సిపల్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పడం జరిగింది. అక్కడ ఈ అశుభ్రంగా చేయటం జరుగుతుంది. త్వరలోనే సర్వే చేపించి అక్కడ ఫెన్సింగ్ వేయటం జరుగుతుంది. ప్రస్తుతం అయితే అక్కడ బోర్డు నిర్మాణం చేయటం జరిగింది. త్వరలోనే సర్వే చేపించి అక్కడ చుట్టూరు ఫెన్సింగ్ వేయటం జరుగుతుంది.